హలో గైస్, ఈరోజు మన డే 59 వీడియో. వీడియో ఏంటంటే ఇక్కడ మీరు లొకేషన్ చూడొచ్చు. నేనైతే మన పెద్దపల్లిలో ఉన్న వినాయకుని విగ్రహాలు తయారు చేసే కాడికి అయితే వచ్చిన. ఇక్కడ మనకి ఇక్కడ కలర్ఫుల్గా అయితే వినాయకుడు ఉంది చూడండి, నాకైతే సూపర్గా నచ్చింది. అటు సైడ్ అయితే ఇంకో వినాయకుడు కూడా ఉంది. ఇంకా ఇక్కడ కలరింగ్ అయితే నడుస్తుంది. ఈ లొకేషన్ ఎక్కడ కామెంట్ కావాలనుకుంటే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇదైతే మనకు ఎగ్జాక్ట్గా నందన గార్డెన్ ఆపోజిట్లో అయితే ఉంటుంది మన పెద్దపల్లిలో. ఇంకా మనకైతే పెద్ద వినాయకుడు కూడా ఉన్నాయి. అటు ఇంకా ఒకటి ఇక్కడనైతే మనకు అంటే without colour, only white colour వేసిన వినాయకుడు అయితే ఉంది. చూస్తే మాత్రం హైలైట్ ఉంది, అంటే గంభీరంగా కనబడుతుంది. ఇంకా మనకి ఇలా ఇటు స్ట్రేట్ చూస్తే మీకు ఒక వినాయకుడు చూపిస్తారండి. ఇట్లా ఇక్కడికి వెళ్ళి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు క్లారిటీగా అనేది చూపిస్తారండి. అయితే పూర్తిగా కంప్లీట్ కాలేదు, ఇంకా ఐస్ అవన్నీ అయితే కంప్లీట్ కాలేదు. కావాలనుకుంటే మీకు కామెంట్ చేయండి, మీకు ఇది నెక్స్ట్ వీడియోలో ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తా. ఆ పెద్ద వినాయకుడు, ఈ వినాయకుడు అయితే చూపిస్తా. ఇంకా ఇటు కూడా ఉన్నాయి చూడండి, కంప్లీట్ అయితే కాలేదు.